P S R Anjaneyulu I P S senior అధికారి, అలాగే ఇంటెలిజెన్స్ చీఫ్గా కూడా పనిచేశారు గతంలో, మాజీ ఇంటెలిజెన్స్ చీఫ్. అయితే ఇప్పుడు పిఎస్ఆర్కి ఏమైంది అనేది ఒక ప్రశ్న. జైల్లో ఏమైంది పిఎస్ఆర్ ఆంజనేయుల మీద అంటే ఎలాంటి ట్రీట్మెంట్? ఇప్పుడు కస్టడీలో అయితే ఉన్నారు ఆయన, పోలీస్ కస్టడీలో అయితే ఆయన విచారణ అయితే చేయాల్సిన అవసరం ఉంది. కానీ సడన్గా ఆయనకి అధిక బీపీ వచ్చేసింది, ఒంట్లో బాగాలేదు, ఆయన ఆరోగ్యం బాగాలేదు, హెల్త్ కండిషన్ బాగాలేదు అని చెప్పి అధికారులు చెప్పడం, ఆయన ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్ళాము తీసుకొచ్చేసామని చెప్పడం. కానీ వైసీపీ నేతలు లేదంటే సాక్షి వెర్షన్ ఏంటి, అసలు ఆయన ప్రభుత్వ ఆసుపత్రికి ఆసుపత్రికి తీసుకెళ్ళలేదు, నిజంగా హెల్త్ బాగోపోతే ఆసుపత్రిలో పెట్టచ్చు కదా, జైలు ఎందుకు ఉంచుతున్నారు అనేది ఒక ప్రశ్న. అంటే ఏదో జరుగుతుంది జైల్లో, పిఎస్ఆర్ని ఏం చేస్తున్నారు అనేది, చిత్రహింసలు పెడుతున్నారా, కొడుతున్నారా, తిడుతున్నారా, మానసికంగా టార్చర్ చేస్తున్నారా? అవన్నీ భరించలేక ఆయనకు బీపీ పెరిగిపోతుందా, బీపీ రేజ్ అయిపోతుందా? వాస్తవానికి బీపీ ఉన్న లేదంటే షుగర్ ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళు డైలీ మెడిసిన్ తీసుకోవాలి. లేకపోతే కనుక ఆ బీపీ షుగర్ కంట్రోల్లో లేకపోతే మానసికంగా శారీరకంగా కూడా చాలా ఇబ్బందులు ఎదురవుతాయి. ఇప్పుడు ఆ రకంగా ఏమన్నా ఆయన ఇబ్బంది పెడుతున్నారా అనేది ఏది ఏమైనా ఇప్పుడు అధిక బీపీతో పిఎస్ఆర్ ఉన్నారు అని చెప్పి విచారణకైతే బ్రేక్ వేశారు. ఈ దీని మీద ఇప్పుడు తాజాగా ఏంటి అంటే మూడో అదనపు చీఫ్ జ్యుడిషియల్ మెజిస్ట్రేట్ కోర్టు ఆయన మూడు రోజుల పాటు పోలీస్ కస్టడీకి అనుమతించింది. ఈ మేరకు ఆది సోమ మంగళవారం ఆయన ప్ర ప్రశ్నించేందుకు సిఐడి అధికారులు అంతా సిద్ధం చేసుకున్నారు. పిఎస్ఆర్ని కస్టడీలో తీసుకోవడానికి ఉదయం విజయవాడ జైలుకి వెళ్లారు. ఆయన బీపీ ఎక్కువగా ఉందని జైలు అధికారులు చెప్పారట. ఇదే విషయాన్ని కాగితం మీద రాసి ఇవ్వాలని సిఐడి అధికారులు చెప్తే అలా ఇవ్వలేమని చెప్పారట. కస్టడీలోకి తీసుకొని ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య పరీక్షలు చేయించి అక్కడ ధృవీకరణ పత్రం తీసుకోవాలని స్పష్టం చేశారు. దీంతో సిఐడి అధికారులు పిఎస్ఆర్ని కస్టడీలోకి తీసుకుంటున్నట్లు జైలు రికార్డులో రాసి ఆయనను జైలు నుంచి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారట. వైద్యులు ఆయనకు బీపీ, ఈసీజీ, షుగర్ పరీక్షలు చేశారు. B P one sixty by ninety ఉన్నట్లు తేలిందట. షుగర్ మాత్రం సాధారణ స్థాయిలో ఉంది. బీపీ ఎక్కువగా ఉన్నందున ఆయన ప్రశ్నించడం సరికాదు అని అభిప్రాయపడ్డారట. మరి ఏం జరుగుతోంది? ఆ వన్ సిక్స్టీ బై నైంటీ ఆ స్థాయికి వచ్చేసింది బీపీ అంటే ఆయన ఎలాంటి డిప్రెషన్ గురవుతున్నారు లోపల, అంటే బ్లడ్ ప్రెషర్ పెరిగిపోతుంది, ఆయనకి కంట్రోల్ అవ్వట్లేదు, అంటే ఏం జరుగుతోంది అనేది ఇప్పుడు ఒక అతిపెద్ద చర్చ.